పరిశుద్ధ గ్రంథములో నుండి 27వ సంకీర్తన 4వ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. దేవునికి స్తోత్రం. ఈ కీర్తన రచించినటువంటి భక్తుని పేరు దావీదు. బహుశా దావీదు దేవుని దగ్గర ఒక వరాన్ని అడిగాడు, కోరుకున్నాడు. ఏమిటా వరం? ప్రభువా, ఈ లోకంలో నుండి, పాపములో నుండి నన్ను తప్పించి, విడిపించి, నన్ను రక్షించి పరిశుద్ధపరచయ్యా అని అడగవచ్చు. అది కూడా వరమే. లేదు, ఈ సర్వసాధారణమైన వ్యక్తిని రాజుగా చేసావే, రాజు అయ్యేంత అర్హత నాకు లేకపోయినా గొప్ప భాగ్యమునిచ్చావే, కానీ ఈ పూట దానికి మించిన గొప్ప భాగ్యాన్ని కోరుకుంటున్నాను. నీ సేవకుడిగా నిలబెట్టయ్యా, నీ రాజ్య సువార్త భూమి మీద ప్రకటించాలయ్యా అని అడగొచ్చేమో. అది కూడా వరమే. దేవుని పరిచర్యలో పాలు పొందుట వరం, దేవుని వాక్యాన్ని ప్రకటించుట వరం, దేవుని సన్నిధిలో దేవుని ఆత్మచేత నింపబడి ప్రార్థించుట వరం. ఇంకా వరము అనే దాన్ని అంటే ఇంగ్లీష్లో గిఫ్ట్ అనొచ్చు. ఇంకా చాలా రకాలు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని సంగమా, నీవు దేవుని దగ్గర ఏం వరం కోరుకున్నావు? ఇది పరీక్షలు రాసే కాలం కదా. వాళ్ళు కోరుకుంటారు ఏమని? ప్రభువా, ప్రతి పరీక్షలో నన్ను పాస్ చేయి ప్రభువా అని కోరుకుంటారు. ఇంకొంతమంది చదువు పూర్తయిన వాళ్ళు ఉద్యోగం కావాలని కోరుకుంటారు, మంచి ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటారు, మంచి స్థాయిలో నిలబడాలని కోరుకుంటారు. నేను అడగడానికి ఇష్టపడుతున్నాను, నువ్వేం కోరుకున్నావు? నీ వ్యక్తిగత జీవితం కోసం దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించినప్పుడు నువ్వు ప్రభు దగ్గర ఏం అడిగావు? దేవుని సన్నిధిలో ఏం కోరుకున్నావు? నీ కుటుంబం కోసం ఏం అడిగావు? నీ బిడ్డల కోసం ఏం అడిగావు? నీ భవిష్యత్తు కోసం ఏం అడిగావు? ఎందుకు అడుగుతున్నానంటే, అడిగినది పొందావా? ఒకవేళ ఇంకా పొందకపోతే అడుగుడి మీకు ఇవ్వబడనని మత్తయి 7:7 వాగ్దానం ఇచ్చాడు. కానీ ఒక గడి ఆలస్యమైనా, ఒక రోజు ఆలస్యమైనా, ఒక వారం ఆలస్యమైనా, లేదా ఒక నెల ఆలస్యమైనా, నువ్వు అడిగినది ఇంకా పొందకపోతే నువ్వేం చేస్తున్నావు అనే ప్రశ్న మీ ముందుంచడానికే నువ్వు ప్రభుని ఏమడిగావు అని మొదట ఒక ప్రశ్నను సంధించడానికి ఇష్టపడ్డా. అంచేత ప్రియ దేవుని సంగమా, ఈ పూట నేను చెప్పే సువార్త ఏంటంటే, నువ్వు ప్రభుని అడిగిందేంటి, అది పొందేదాకా నువ్వేం చేస్తున్నావు? ఇదిగో దావీదు ప్రభుని ఒక వరం అడిగాడంట. తర్వాత ఏం చేస్తున్నాడంట? నేను దానిని వెతకుచున్నాను. ఆయన వెతుకుతున్నాడు. ఎప్పుడు దొరుకుతా, ఎక్కడ దొరుకుతా, ఏ విధంగా దొరుకుతా అని వెతుకులాడుతున్నాడు. నేటి క్రైస్తవ జీవితం ఎలా ఉందో తెలుసా అండి? అడుగుతాం, కానీ పొందేదాకా ఎదురు చూడం. అడుగుతాం, ఆలస్యమైతే వెతుకులాడం, వెంటనే దాన్ని మర్చిపోవడమో, విడిచిపెట్టేయడమో, వదిలేయడమో చేస్తూ ఉన్నాం. కాదు, క్రైస్తవుని ధోరణి ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. భక్తుడు అంటాడు, నేను దాన్ని వెతుకుచున్నాను. ఎక్కడ వెతకాలి, ఏ విధంగా వెతకాలి? ఒక రెండు విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. రండి, అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం 12వ వాక్యాన్ని చదువుకుందాం. అప్పుడు వారు ఒలీవల వనబడబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేముకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపముగా ఉన్నది. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిరి. మేడగదిలోనికి ఎక్కిపోయి వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. దేవునికి స్తోత్రం. నేను చెప్పే సువార్త ఏంటంటే, నువ్వు అడిగావు సరే, నువ్వు కోరుకున్నావు సరే, అది పొందేదాకా వెతుకుచున్నావా? ఎలా వెతకాలి? ఇదిగో వారు మేడ గదిలోనికి ఎక్కిపోయి ప్రార్థన చేయుచుండిరి. దేవునికి స్తోత్రం. ఒకవేళ మేడగది దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి సాదృశ్యమైతే, నువ్వు వెతకడానికి దేవుని సన్నిధికి రావాలి. ఏ విధంగా వెతకాలి? ప్రార్థించుట ద్వారా వెతకాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థనలో వెతకాలి. నువ్వు ఆశించింది పొందాలంటే, నువ్వు అడిగింది పొందాలంటే, నువ్వు కోరింది పొందాలంటే, ఇప్పుడు దేవుని సంగమా, నిమ్మకు నీరెత్తినట్టుంటే సరిపోదు, ఏదో వచ్చాం వెళ్ళిపోయాం అన్నట్టుంటే సరిపోదు, అరకొర ప్రార్థనలు సరిపోదు. రా దేవుని సన్నిధికి రా, రా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే నువ్వు అడిగినది ఖచ్చితంగా నీ జీవితంలో పొందుకుంటావు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానో తెలుసా? వారు మేడగదికి వెళ్ళారంట, వారు యెరూషలేముకు వెళ్ళారంట. ఎక్కడి నుండి? ఒలీవల వనమనబడిన కొండ నుండి. అక్కడి నుండి యెరూషలేముకు ఎంత దూరమో రాయబడింది. అక్కడ ఏమని రాశాడు? విశ్రాంతి దినమున చేసినంత ప్రయాణము. విశ్రాంతి దినమున ఎంత ప్రయాణం చేస్తామో అంత దూరము. అంటే ఏంటి? దానికి ఒక కొలత ఉందా? ఉందనే వాక్యము తెలియజేస్తా ఉంది. ఉందనే వాక్యము తెలియజేస్తా ఉంది. ఇప్పుడంటే కిలోమీటర్లో కొలుస్తున్నాం కానీ దూరాన్ని మైల్లో కొలిసేవారు దీనికి ముందు. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల ఇన్ని మైళ్ళు అని అంటారు. మైల్ స్టోన్స్ ఉంటా ఉంటే హైవే మీద వెళ్ళిపోతూ ఉంటే రోడ్డు పక్కన కనబడుతూ ఉంటాయి. ఏమండి, లేఖనాల ప్రకారం మనం ఆలోచన చేస్తే 3/4 ఆఫ్ మైల్ అని వాక్యంలో. అంటే మైలును 4 భాగాలు చేస్తే 3 భాగాలంత దూరం. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే దాన్ని కిలోమీటర్లోకి మారిస్తే 960 మీటర్లు. అంటే అప్రాక్సిమేట్ దగ్గర దగ్గరగా కిలోమీటర్ దూరం. చెప్పండి, ఎంత దూరం? కిలోమీటర్ దూరం. నువ్వు అనొచ్చు, ఎందుకు అంత దూరమే ప్రయాణం చేయాలి, ఎందుకు దేవుని సన్నిధికే రావాలి, ఏ ఇంట్లో ప్రార్థన చేస్తే దేవుడు అప్పుడు కార్యాలు జరగవా? అప్పుడు కార్యాలు జరుగుతాయి. కానీ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే అక్కడ దేవుని ఆత్మ అభిషేకం ఉంటుంది. దేవునికి స్తోత్రం. అయితే ఈ మైలు దూరం సంగతి ఏంటి? ఈ యెరూషలేము దూరం సంగతి ఏంటి? ఏంటంటే ఒక వివరణ ఇస్తాను నేను మీకు. నిర్గమకాండం 16వ అధ్యాయం 29వ వాక్యంలో ఒక నియమం ఉంది, ఒక కట్టడి ఉంది. అదేమిటో చూద్దాం రండి. చూడుడి, నిశ్చయముగా యెహోవా ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరవ దినమున 2 దినముల ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. ప్రతివాడు తన తన చోట నిలిచి ఉండవలెను. ఏడవ దినమున ఎవడును తన చోట నుండి బయలు వెళ్ళకూడదనెను. దేవునికి స్తోత్రం. ఏడవ దినం అది విశ్రాంత దినము. ఆ కాలంలో అది శనివారం, ఇప్పుడు ఆదివారముగా క్రైస్తవులందరం ఆచరిస్తూ ఉన్నాం. ప్రతి ఆదివారం విశ్రాంతి దినముగా దేవుని సన్నిధిలో పునరుత్థానుడైనటువంటి ప్రభువుని, తిరిగి లేచినటువంటి యేసును ఆరాధించుచున్నాం. అయితే నేను చెప్పే సువార్త ఏంటంటే, విశ్రాంతి దినమున లేదు, నేటి కాలమును బట్టి మాట్లాడితే ఆదివారమున ఏమనుంది వాక్యములో? ఎక్కడికి వెళ్ళకూడదు, దేవుని సన్నిధిలోనే ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎస్, అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, పెళ్ళైనా, మరి ఏదైనా ఆదివారం అంటే దేవుని సన్నిధిలో ఉండాల్సిందే. అన్న, చెల్లి, అక్క, తమ్ముడు ఏమీ లేదు. ఆదివారం అంటే ప్రతి క్రైస్తవుడు దేవుని సన్నిధిలో ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. రెండవది, యూదులకు ఒక చట్టం ఉంది, ఒక నియమం ఉంది, ఒక కట్టడి ఉంది. అదేమిటంటే విశ్రాంతి దినము రోజున ఇన్ని మైళ్ళకు మించి ప్రయాణం చేయకూడదు అనేది ఒక కట్టడ. అదే ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఒక మైల్లో 3 వంతులు లేదా 960 మీటర్లు, దగ్గర దగ్గరగా 1 కిలోమీటర్ దాటి ప్రయాణం చేయకూడదు. ఇది జ్యూస్ లా, యూదుల చట్టం, యూదుల కట్టుబాటు, యూదుల నియమం. అది అంతకు మించి ప్రయాణం చేయకూడదు. ఇప్పుడు మీకు ప్రశ్న రావచ్చు, మరి అంతకంటే దూరంగా చర్చ ఉంటే ఎలా? అప్పట్లో యెరూషలేములో తప్ప ఇంకెక్కడా మందిరము లేదు కదా, మరప్పుడు ఇంకా దూరంగా ఉంటే ఏంటి పరిస్థితి? అందుకే మీరు పరిశుద్ధ గ్రంథాన్ని చాలా జాగ్రత్తగా చదివితే విశ్రాంతి దినములకు ముందే చుట్టుపక్కల దూరంగా ఉన్న ఊళ్ళందరూ కూడా అప్పటికే యెరూషలేము వచ్చేసేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు మాటలు చెబుతున్నానో తెలుసా? ఒక నియమము, ఒక కట్టడ, ఒక వాక్యము, ఒక ఆజ్ఞ నీకు ఇయ్యబడ్డప్పుడు ఓ క్రైస్తవుడా, ఒకవేళ దూరంగా ఉంటే ముందు రోజే యెరూషలేము వచ్చేవారు. అది భక్తి జీవితం అంటే. దేవునికి స్తోత్రం. చెప్పబడిన వాక్యం ప్రకారం ఆదివారం ఎక్కడికి వెళ్ళేవారు కాదు. అది భక్తి అంటే. ఇయ్యబడిన కట్టడ ప్రకారం ఆదివారం దేవుని సన్నిధిలో హాజరయ్యేవారు. అది భక్తి అంటే. దేవుని వాక్యం ప్రకారం ఆదివారం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అది భక్తి అంటే. అప్పుడు నువ్వు అడిగినది, నువ్వు కోరినది, నువ్వు ఆశించినది నీ జీవితములో పొందుకుంటావు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. చేత నేను చెప్పే సువార్త ఇదిగో, నేను దేవుని యొద్ద ఒక వరము అడిగితిని, దానిని వెతకుచున్నాను. వెతకాలంటే ఎక్కడో తెలుసా? దేవుని సన్నిధిలో. ఎలా వెతకాలంట? వారందరూ ఏకముగా కూడి ప్రార్థన చేయుచుండిరి. ప్రార్థన చేయుట ద్వారా వెతకాలి. ప్రార్థనలో వెతకాలి బిడ్డ. నువ్వేం పొందాలన్నా, ఏం కోరుకున్నా, ఏం అడిగినా అది ప్రార్థనలో పొందుకోగలవు. కాబట్టి ప్రార్థన చేయాలి. అంచేత నేను చెప్పే సువార్త, దేవుని సన్నిధిని అలక్ష్యము చేయక, దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయక, ఈ లోక సంబంధమైనటువంటి కార్యకలాపాలకు తావివ్వక, వాటికంటే ప్రభువే ముఖ్యమని, వాటికంటే దేవునికే ఎక్కువ స్థానం ఇవ్వాలని ఒక క్రైస్తవుడిగా మొదట ప్రాధాన్యత దేవునికి ఇద్దాం, దేవుని సన్నిధికి ఇద్దాం. ఆయన సన్నిధికి చేరి ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మనం ఆశించినవి, కోరినవి, అడిగినవి అన్నీ మన జీవితాల్లో, కుటుంబాల్లో పొందుకుందాం. అట్టి జీవితం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.